సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
గంజాయి అక్రమ రవాణాకు స్మగ్లర్స్ వేస్తున్న ప్లాన్స్ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఇటీవల కాలంలో ప్రయత్నించి అడ్డంగా బుక్కవుతున్నారు. కోట్ల రూపాయలు విలువ చేసే సరుకును పోలీసులు పసిగట్టి పట్టుకుంటున్నారు. తాజాగా తూర్పుగోదావరి జిల్లా గోకవరం పోలీసులు భారీగా గంజాయిని పట్టుకున్నట్లుగా తెలుస్తోంది. బొలెరో వ్యాన్ ట్రక్ లో పాత ఫర్నిచర్ మాటున గంజాయి తరలించేందుకు పెద్ద ప్లాన్ వేశారు కేటుగాళ్లు. వ్యాన్ చుట్టూ పాత సామాన్లు కట్టి అందులో గంజాయి మూటలు పెట్టారు. పోలీసులు కళ్లు కప్పేందుకు ప్రయత్నించారు, కానీ ప్లాన్ బెడిసి కొట్టింది. పోలీసులకు దొరకడంతో ట్రక్కు వదిలేసి పరుగులు తీశారు. వ్యాన్ ను సీజ్ చేసిన పోలీసులు మొత్తం ఎనిమిది వందల ఇరవై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఒకరిని మాత్రమే అదుపులోకి తీసుకుని మరో ఇద్దరి కోసం గాలిస్తున్నారు. పట్టుబడిన గంజాయి అల్లూరి జిల్లా పెదబయలు మండలం నుండి తీసుకొస్తున్నట్టుగా గుర్తించారు. గంజాయి మత్తు పదార్థాలపై నిరంతర నిఘా ఉంచామని డీఎస్పీ శ్రీనివాసులు వెల్లడించారు.
రామన్నపాలెం జంక్షన్ సమీపంలో ఏపీ థర్టీ వన్ టీజీ పదహారు ఇరవై ఐదు అనే బొలెరో ట్రక్ వాహనం లోడ్తో నిలిపినదని చెప్పేసి ఎస్ఐ గారి సమాచారం రాగా ఎస్ఐ గారు సిఐ గారు పోయి ఆ సంబంధిత అధికారులు తీసుకుని అక్కడ వెరిఫై చేయగా అందులో ఎనిమిది వందల పద్నాలుగు కేజీ గంజా ఉన్నది. ఆ ట్రక్కు గంజా సీజ్ చేయడం జరిగింది. అందులో కేసు నమోదు చేసి సిఐ గారు కోరుకున్న సిఐ గారు దర్యాప్తు మొదలుపెట్టి ఈ రోజు అక్కడే ఒక పంతల జయరాం అతను లారీ ఓనరు అక్కడ తటస్థాడుతున్న తిరుగుతూ ఉండగా అనుమానంగా అతను పట్టుకుని విచారణ అతను స్వాధీనంలో పది కేజీ గంజాయి కూడా ఉంది. అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతను విచారించితే అతను చెప్పింది ఏంటంటే, ఈ బండి వచ్చేసి కిలో జయరాం అని చెప్పేసి డ్రైవర్కి ఇచ్చాను, అతను ఈ విధంగా వ్యాపారం చేస్తుంటాడు, నాకు కూడా వ్యాపారం చేస్తున్నందుకు కొంత డబ్బులు ఇస్తుంటాడు అని చెప్పేసి అతను స్వచ్ఛందంగా ఒప్పుకోవడం జరిగింది. వీళ్ళంతా కలిసి మంగళ మాట మంగళమాటం అదే తాంగి చంద్ర అనే దగ్గర కొంటారని చెప్పేసి అతను చెప్తున్నాడు. ఇంకా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది.